మీ ఛానల్ మానిటేషన్ అయింది కదా, డబ్బులు ఎన్ని వచ్చాయి, ఇప్పటిదాకా ఎన్ని డబ్బులు వచ్చాయి అని చాలామంది అయితే ఈ క్వశ్చన్ అయితే నన్ను అడుగుతున్నారు. వీటన్నిటికీ కలిపి ఈ క్వశ్చన్ అడుగుతున్న వాళ్ళందరికీ కలిసి ఒక వీడియో వీడియో అయితే మొత్తం చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూస్తేనే తెలుస్తుంది. ఎందుకు అంటే మా అనుభవం ఏంటో మీకు కూడా తెలుస్తుంది. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, మానిటేషన్ ప్రాసెస్ నడుస్తున్న వాళ్ళకి ఈ మొత్తం వీడియో చూడడం వల్ల అయితే మొత్తం కంప్లీట్గా అర్థమైతే అయిపోతుంది. వెళ్ళిపోదాం ఆ వీడియోలోకి అయితే. హాయ్ అండి అందరికీ, welcome back to Vishruthi world. ఈరోజు వీడియో ఏంటో తెలుసుగా, మానిటేషన్ కంప్లీట్ అయింది కదా, డబ్బులు ఎన్నొచ్చాయి, ఈ క్వశ్చన్కి ఆన్సరే ఈ వీడియో అయితే. చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎన్ని డబ్బులు వచ్చాయి నేను చెప్పట్లేను అని అనుకుంటున్నారు, కానీ అసలు విషయం ఏంటి అంటే మానిటేషన్ అవ్వంగానైతే డబ్బులైతే రావండి. అది ఒక ప్రాసెస్. ఏ దేనికి ప్రాసెస్? మనం యూట్యూబ్ పార్ట్నర్ అవు అవ అయ్యాము అననీకి ఒక ప్రాసెస్. మనని యూట్యూబ్ మన వాళ్ళ పార్ట్నర్ లెక్క తీసేసుకున్నందుకు ఆ ప్రాసెస్, ఆ మానిటేషన్ అయితే ఎప్పుడైతే అవుతుందో అప్పటి నుంచి మన వీడియోస్కి అడ్వర్టైజ్మెంట్ రావడం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు వస్తుంది అది monetization? Four thousand watch hour కానీ టెన్ మిలియన్ వ్యూస్ కానీ వచ్చినప్పుడు మాత్రమే దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఆ ప్రాసెస్ కరెక్ట్గా అయ్యింది అంటే వెంటనే మనకి మీరు మా యూట్యూబ్ పార్ట్నర్ అయిపోయారు, కంగ్రాట్స్ అనేసి మనకి మెయిల్ పంపిస్తే, మనం ఆ మెయిల్కి రిప్లై ఇస్తే వెంటనే మనకు అన్ని అన్నిటికీ పాత వీడియోస్కి, కొత్త వీడియోస్కి, షార్ట్స్కి, లైవ్స్కి అన్నిటికి కూడా అడ్వర్టైజ్మెంట్ అయితే వచ్చేస్తుంది. అడ్వర్టైజ్మెంట్ అయితే వచ్చేసింది. మరి డబ్బులు ఎప్పుడు వచ్చాయి, ఎప్పుడు వస్తాయి, మీకు ఎన్ని వచ్చాయి అని అడుగుతున్నారు కదా. మానిటేషన్ కంప్లీట్ అయింది. పాత వీడియోస్ చాలా వైరల్ అయిన వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. ఒక్క వీడియోనే నాది ట్వంటీ త్రీ కే పోయింది. ఇంకా videos four K, two K, fifteen K వీడియోస్లలోనే అంత పోయి, కానీ వాటి వేటికి కూడా నాకు సింగిల్ డాలర్ కూడా రాదు.
రాదు. ఎందుకంటే అది ఓన్లీ మానిటేషన్ కోసం వాచ్ అవర్లోకే వెళ్ళిపోయింది. ఇప్పటిదాకా చేసిన వీడియోస్, షార్ట్స్ అన్నీ కూడా మానిటేషన్ ప్రాసెస్లోకే ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే మానిటేషన్ కంప్లీట్ అయిన తర్వాత నా ఛానల్ అన్నిటికీ మానిటేషన్ అయ్యింది అని ఎప్పుడైతే నేను అడ్వర్టైజ్మెంట్కి నాకైతే ఎప్పుడైతే వచ్చిందో ఆ అవకాశం, అప్పటి నుంచి చూసే ప్రతి వీడియోకి, పాత వీడియోస్ వన్ ఇయర్ కింద తీసిన వీడియోస్ కూడా ఇప్పుడు నడిస్తే వాటన్నిటికీ అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. ఆ అడ్వర్టైజ్మెంట్ రావడం వల్ల మాత్రమే మనకి డబ్బులు వస్తాయి. ఎన్ని డబ్బులు వస్తాయి? ఒక వీడియో వన్ కే పోతే ఎన్ని డాలర్స్ వస్తాయి? మనం అనుకున్నంత ఎక్కువ డాలర్స్, ఎక్కువ మనీ అయితే రావండి. ఏమో అంటారు కదా, మనకి ఇప్పటిదాకా చేసి ఉంటాం, ఇప్పటిదాకా ఇన్ని రోజులు కష్టపడి ఉంటాం, ఇప్పుడు సడన్గా మానిటేషన్ అయిపోగానే ఇన్ని రోజులు చేసిన దానికి అన్నిటికీ ఇన్ని డబ్బులు వచ్చేస్తాయి. అస్సలు అట్లా ఆశ పెట్టుకోకండి. మనం ఎప్పుడైతే మానిటేషన్ అయ్యిందో నెక్స్ట్ డే నుంచి మనకి వన్ డాలర్లో కూడా వన్ పైసా వన్ పైసా వన్ పైసా అట్లా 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 వన్ డాలర్ అయినాక అక్కడ మెన్షన్ అవుతుంది. ప్రతిదీ చూపిస్తుంది. ఈ షార్ట్కి వన్ పైసా వచ్చిందా, టూ పైసా వచ్చిందా, టెన్ పైసా, అది డాలర్. ఒక్క డాలర్ కావాలంటే హండ్రెడ్ కావాలి, హండ్రెడ్ పైసాస్. ఆ హండ్రెడ్ పైసాస్ ఏ షార్ట్స్లో ఏ షార్ట్కి ఎన్ని పైసలు వచ్చినాయి, ఏ దేనికి ఎన్ని వచ్చినాయి, అవన్నీ చూసుకొని అప్పుడు అక్కడ అవుతుంది. మనకు అన్నీ క్లియర్గా వైటీలోనే అన్నీ తెలుస్తాయి. మనం ఎక్కడ ఏ దాంట్లోకి వెళ్ళి చూడాల్సిన అవసరమే లేకుండా ఓన్లీ వైటీలో మాత్రమే మనకి వాచ్ అవర్ కానీ వ్యూస్ కానీ ఏది ఎంత పోతుంది, ఏ మళ్ళీ మన ఇవాళ పెట్టిన వీడియోకి ఎన్ని డబ్బులు వచ్చినాయి, షార్ట్కి ఎన్ని వచ్చినాయి, లైవ్కి ఎన్ని వచ్చినాయి, అన్ని ప్రతిదీ ప్రతి ఇవాళది ఇవాళ పోయినది రేపు ఎల్లుండి ఆవులు ఎల్లుండి ఫోర్ డేస్ ఆర్ ఫైవ్ డేస్ది వాళ్ళ దగ్గరనే ఉంటుంది. అంటే ఇట్లా చేంజ్ అవుతూ ఉంటుంది అన్నమాట. మనకు ఆ డేట్ కూడా చూపిస్తుంది. ఇవాళ ట్వంటీ ట్వంటీ రోజు వైరల్ అయినవి వ్యూ మనీ ఇంత అని వైటీలో వైటీలోనే చూపిస్తుంది అంతా. షార్ట్స్ ఈ షార్ట్కి ఇంత వచ్చింది, ఈ షార్ట్కి ఇంత వచ్చింది, ఈ షార్ట్కి ఇంత వచ్చిందని అన్నీ డీటెయిల్గా వైటీలోనే చూపిస్తుంది. మనం ఎక్కడ బా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనకేంటి అన్న మైండ్ టెన్షన్ అవసరం లేదు. కొంచెం ప్రశాంతంగా చేస్తే వాళ్ళు మెయిల్ పంపించడం, ఆ మెయిల్ ద్వారా మనం ముందుకెళ్ళడం.
తప్ప ఇలా ఏ వేరే టెన్షన్స్ పడాల్సిన అవసరం లేదు. మొత్తం మన యూట్యూబ్ ఛానల్ మొత్తం వైటీలోనే ఉంటుంది, అన్నీ కూడా వైటీలో మాత్రమే ఉంటుంది. ఆ లాస్ట్ ఎర్న్ అనే ఎస్ అనే ఉంటుంది కదా లాస్ట్లో, కింద మనకు వైటీలో కింద ఫస్ట్ కాంటాక్ట్ అనాలిసిస్ కామెంట్స్ అని ఇక్కడ లాస్ట్లో ఎస్ ఎస్ అని ఉంటుంది కదా, మనీ మనీకి సంబంధించి ఎస్ సింబల్ ఉంటుంది కదా, ఆ సింబల్ని మనం ఫస్ట్ మనకి మానిటేషన్ కాకముందు మన వాచ్ అవర్ ఎంత ఉంది, ఎంత అయింది, వ్యూస్ నైంటీ డేస్కి ఎన్ని వచ్చినాయి అనేది చూపిస్తుంది. మనకి one year three sixty five డేస్లో మనకి టైం ఎంత వచ్చింది అన్నది చూపిస్తుంది. మళ్ళీ తర్వాత మనకి మానిటేషన్ అయిపోయిన తర్వాత అది వెళ్ళిపోయి యాడ్స్ అంటే వీడియోస్కి డబ్బులు ఎన్ని వస్తున్నాయి, యాడ్స్ పేజ్ నుంచి ఎన్ని వస్తున్నాయి, షార్ట్స్కి యాడ్స్ పేజ్ నుంచి ఎన్ని వస్తున్నాయి, మనకి స్టిక్కర్స్ ఉంటాయి, ఎవరైనా స్టిక్కర్స్ కొనుక్కుంటే ఆ డబ్బులు మనకు వస్తాయి, ఆ స్టిక్కర్స్ ద్వారా ఎన్ని వస్తాయి మనకి అంటే అన్నీ అక్కడ చూపిస్తుంది అన్నమాట. ఇవన్నిటికి సంబంధించిన డబ్బులన్నీ అక్కడ చూపిస్తుంది. అవన్నీ సపరేట్ సపరేట్గా ఉన్నాక మళ్ళీ మనకి స్టార్టింగ్లో వైటీ ఓపెన్ చేయంగానే మన ఛానల్ కిందనే మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, దాని ముంగట్నే మనకి ఎన్ని వ్యూ వ్యూస్ ఉన్నాయి, ఎంత వాచ్ అవర్ టైం ఉంది, ఎన్ని ఈ మంత్ ట్వంటీ ఎయిట్ డేస్లో ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు, ఈ ట్వంటీ ఎయిట్ డేస్లో మన అకౌంట్లో ఎన్ని డబ్బులు ఉన్నాయి, అవన్నీ కూడా అన్నీ వైటీలోనే చూపిస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎలా చేయాలి అన్నట్టు మన యూట్యూబ్లో వైటీ ఒకటి ఉంటే చాలు కదా, అంతా అదే ప్రాసెస్. అయితే ఇప్పుడు మన డబ్బుల విషయానికి వస్తే మట్టుకి మనకి మానిటేషన్ అయిన తర్వాత మనకి అడ్వర్టైజ్మెంట్ స్టార్ట్ అవుతుంది. అడ్వర్టైజ్ స్టార్ట్ అయిన తర్వాత మనకి ఇంకా ఇంకా టూ స్టెప్స్ ఉంటాయి. ఏంటి ఆ టూ టూ స్టెప్స్ అంటే, ఒకటి మన ఆ స్టెప్స్కి వెళ్ళాలంటే మనకి మన అకౌంట్లో టెన్ డాలర్స్ ఉండాలి. మన అకౌంట్లో టెన్ డాలర్స్ ఖచ్చితంగా ఉంటా ఉండాలి. టెన్ డాలర్స్ తర్వాత మళ్ళీ మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ మనం ముందుకెళ్తే అక్కడ మనది ఒక ప్రూఫ్ ఇవ్వాలి. ప్రూఫ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మనకి మళ్ళీ గూగుల్ పిన్ మనకి పంపిస్తారు. పోస్ట్, అది కూడా మెయిల్ అని అంటారు కానీ పోస్ట్ ద్వారా మనకు వస్తుంది. ఆ మెయిల్ వచ్చిన తర్వాత ఆ పిన్ నెంబర్ మనకు వచ్చిన తర్వాత ఆ పిన్ నెంబర్ మనం వైటీలోనే అక్కడ ఈ నెంబర్ అక్కడ కొట్టడం వల్ల మనకి డబ్బులు అనేటివి మన అకౌంట్లోకి రావడానికి ఛాన్స్ ఉంది. మరి అకౌంట్లో డబ్బులు వస్తాయి, ఎప్పుడు వస్తాయా డబ్బులు? ఎప్పటి అప్పుడు వస్తాయా? మనం ఎప్పటి అప్పుడు డ్రా చేసుకోవచ్చా? మనకి ఎట్లా? ఇవన్నీ కోసం కూడా ఇంకొక వీడియో అయితే ఖచ్చితంగా అయితే చేస్తానండి. ఆ ప్రాసెస్ అంతా ఎట్లుంటుంది, చాలా వీడియోస్ మానిటేషన్ కోసం, మానిటేషన్ ప్రాసెస్ మొత్తం వీడియోస్ అయితే చాలా ఉంది. మానిటేషన్ తర్వాత అయ్యే స్టెప్స్ మెయిన్ మనం అడ్వర్టైజ్మెంట్ కోసం ఎక్కడికి వెళ్ళి మనము అడ్వర్టైజ్మెంట్ ఆన్ చేసుకోవాలి బటన్స్, ఇంకానేమో ఏమంటారు, ఇప్పుడు మనం ఒక్కొక్కసారి త్రీ థౌజండ్ వాచ్ అవర్ అవ్వంగానే మనం మానిటేషన్కి అప్లై చేసేసుకుంటాం. అంటే మా త్రీ త్రీ థౌజండ్ కూడా అలా చూపిస్ మూడు వేలకు కూడా చూపిస్తుంది కదా. ఆ మూడు వేలకి మానిటేషన్ అప్లై అయిన తర్వాత ఇంకెక్కువ టెన్షన్ తెలుసా. నాలుగు వేలు అయిన తర్వాత ఒకటేసారికి అప్లై చేసుకుంటే అసలు మనకి ఏ రిస్కే ఉండదు. త్రీ థౌజండ్కి నేను త్రీ థౌజండ్కి అప్లై చేసిన నాకు వన్ వంద డౌట్లు అసలుకి ఎక్కడ ఎట్లా అప్లై చేయాలి, ఏం చూపిస్తుందని నేను అంతా కూడా ప్రాసెస్ చూపిస్తాను. మనకి మానిటేషన్ అయిన తర్వాత నుంచి మళ్ళీ మనకి గూగుల్ అక్కడ పిన్ వచ్చే గూగుల్ పిన్ వచ్చే వరకు ఈ మధ్యలో ఉండేది ఉంటుంది చూడండి. ఇది అర్థం అవ్వక చాలా టెన్షన్ పడ్డా నేనైతే. దానికోసం అయితే కంప్లీట్గా అయితే నేనైతే వీడియో అయితే చేస్తా. టెన్ డాలర్స్ రావాలి అన్న సంగతి నాకు ఫస్ట్ తెలీదు. తెలియకుండా నాకు ఎందుకు నాకు గూగుల్ పిన్ ఎందుకు రావట్లే ఎందుకు రావట్లే అనేది చాలా టెన్షన్ పడ్డా. మనకి తెలియకుండా మనము, నేనైతే ఖచ్చితంగా అంటే నాకైతే తెలీదు అసలుకి. జస్ట్ అట్లా ధైర్యంతో అయితే స్టార్ట్ అయితే చేసేసిన, ముందుకు అట్లా నడిపిస్తూ వస్తున్నా. అన్ని ప్రాసెస్లు మా పాప అయితే అన్నీ కంప్లీట్ చేసింది. కానీ లాస్ట్కి వచ్చేసరికి అయితే చాలా టెన్షన్ పడ్డా అసలుకి. అసలు ఎవరిని కనుక్కోవాలో తెలీదు, ఎవరిని అడగాలో తెలీదు, ఏమీ తెలియకుండా. కానీ అట్లా దేవుడి దయతోటైతే నేను టెన్షన్ పడ్డంత అదైతే అందులో లేదు. చాలా ఈజీగానే మా పాప అయితే చాలా ఈజీగానే అయితే చేసేసింది. నెక్స్ట్ స్టెప్ ఒక్కటి ఉంది, ఆ స్టెప్ కంప్లీట్ అయిందంటే ఇక నాదైతే కంప్లీట్. ఇక మంత్లీ మంత్లీ లెక్క జీతం అయితే వచ్చేస్తుంది, ఆ బాధ లేదు. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కేవలం యూట్యూబ్ మీదనే డిపెండ్ అయ్యి మాత్రం చెయ్యొద్దు. ఎందుకు అంటున్నా అంటే ఇందులో ఏం అంత ఎక్కువ డబ్బులు అయితే రావు. నేను డబ్బులు నా చేతికి వచ్చిన తర్వాత అయితే ఖచ్చితంగా ఏ వీడియోకి ఎంత పడ్డాయి, ఎన్ని వ్యూస్కి ఎన్ని సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఒక వీడియో ఫుల్ వీడియోకి అయితే ఒక ట్వంటీ మినిట్స్ వీడియోకి ఎంత ఎన్ని డాలర్స్ వస్తున్నాయి, షార్ట్స్కి అయితే ఎన్ని వేల ఎన్ని వేలు పోతున్న షార్ట్కి ఒక ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ పోయే షార్ట్కి ఎన్ని డాలర్స్ వస్తున్నాయి, ఇవన్నీ కూడా ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇది చాలా యూజ్ అయ్యేదండి అసలుకి. మనం అనుకుంటాం కానీ ఏది అంత సులువైన పని కాదు అసలుకి. ఏముంది, ఒక వీడియో తీసి అందులో వేసేస్తే అది అట్లా రన్ అయిపోతుంది, మనకి డబ్బులు వచ్చేస్తాయి, అది కాదు అసలుకి. ఎంత సీరియస్నెస్తో చేయాలి అంటే ఎక్కడ ఏది స్కిప్ చేయకుండా అన్నీ కరెక్ట్గా చేసుకుంటూ వస్తూనే మానిటేషన్ వరకు మనం చేరుకోగలుగుతాం. అంత ఎక్కువ కష్టపడకుండా ఈజీగా మానిటేషన్ అయిపోయే వాళ్ళదంటే నసీబ్ అంటారు కదా, నసీబ్ ఉండాలి. అది కేవలం లక్, చాలా లక్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఏదో ఒక వీడియో రెండు వీడియోలతోటి వాళ్ళకి వైరల్ అయిపోయి వాళ్ళు మిలియన్లల్లో వెళ్ళిపోతున్నారు ఒక నెల రెండు నెలలనే. కానీ అది చాలా తక్కువ మందికి, చాలా ఎక్కువ మందికి మటుకు కష్టపడాలి. మనం మనది మనము ఏ రాదులే అని అనుకోవద్దు. కష్టం, మనం ఎంత కష్టపడితే ఇవాళ కాకపోయినా రేపైనా ఖచ్చితంగా మనకైతే మానిటేషన్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. డబ్బులు ఇవాళ తక్కువ వచ్చినా రేపైతే ఎక్కువ వస్తాయి, రేపు కాకపోయినా ఎల్లుండైనా మనకి రేటు డబ్బులు అయితే ఎక్కువ వస్తాయి. మనం వచ్చిన డబ్బులతో కూడా ఏ ఇంతే వచ్చింది అని కూడా ఫీల్ కావద్దు. ఎందుకంటే ఏది జరిగినా మన మంచికే అని అనుకొని చేయాలి. అలా ముందుకు పోతుంటేనే మనం ముందుకు నడవగలుగుతాం. మనం ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే మనకు అంత పాజిటివే జరుగుతుంది, ఇది మాత్రం నిజం. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోవద్దు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, దానికోసం ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. ఓకేనా అండి? బాయ్.